ఫ్రెండ్స్, ఇది శ్రావణ శుక్రవారం రెండో వారం మినీ బ్లాగ్ అండి. పొద్దున్నే లేచి వాకిట్లో పసుపు కుంకుమ ముగ్గులు అయితే వేసేసాను. తర్వాత చుట్టూ శుభ్రం చేసుకొచ్చేసి ఇల్లు గదులు అయితే శుభ్రం చేసుకుని వచ్చేసాను. తర్వాత పిల్లలు కదా, ఆడపిల్లలు కదా, ఇద్దరికి హెడ్ బాత్లు అయితే పోయించేసాను స్కూల్కి రెడీ అవ్వడానికి. తర్వాత మా పెద్దమ్మాయి అయితే గుమ్మాలు తుడిచేసేసి పసుపు కుంకుమ అయితే రాసేసింది. తర్వాత ఈ తాబేలు ఉంటుంది కదండి, ఇలా పెడితే మంచిదంటే ఈశాన్యం మూల, దాన్ని అయితే డెకరేట్ చేసింది. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేశాక బీప్ పిండితో తనే అయితే ముగ్గులు అయితే వేసేసింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాక మా ఇద్దరు పిల్లలకి పసుపు రాసి అయితే కాళ్ళకి పసుపు రాసి పంపించాను. స్కూల్కి అలా పసుపు రాసి పంపిస్తే నాకు ఎంతో ఇష్టం. తర్వాత వాళ్ళకి టిఫిన్ అయితే రెడీ చేశా. కాకపోతే ఫ్రెండ్స్ అయితే నవ్వుతున్నారంట అలా పంపిస్తే, కానీ నా ఇష్టం కొద్దీ నేను పంపిస్తున్నాను. సో పిల్లలు అయితే ఇలా స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా వాళ్ళకి ఫుడ్ వండేసి క్యారేజీలు అయితే రెడీ చేసేసి నేను నైవేద్యానికి అయితే పొంగల్ చేసేసుకుని దీపారాధన అయితే ఇలా చేసుకున్నాను. సో మా రెండో శుక్రవారం ఫ్రైడే అయితే ఇలా గడిచింది. వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Bye friends.